ఆ యొక్క సిఎస్ఐ సమితి సంఘం వారు అందరూ వారి తరపున మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి వారికి ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. బరిగెల విజయ్ కుమార్ అన్న గారండి. అడిగిన తక్షణమే కాదనకుండా వారి కార్యక్రమాలే కాదు, మేము కూడా ఒక రైతు కుటుంబంలో జన్మించాము. ఈ యొక్క రైతు సంబరాలు కూడా మేము కూడా మా గ్రామంలో ఈ యొక్క ఈస్టర్ పండుగ శుభ సందర్భాన ఎలాగైనా ముందుకు రావాలని మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలండి. అలాగే రెండో బహుమతి 40,000 రూపాయలు బరికెల జయన్న గారిని కూడా ఆ యొక్క వచ్చేసాం. బరికెల జయన్న గారు కూడా 40,000 రూపాయలు ఇచ్చారు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. అడిగిన వెంటనే కాదనకుండా ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు.
ఓకేనా?
సామాన్యంగా అందరూ రైతులే ఉంటారన్నా మన గ్రామంలో కూడా ఎలాగైనా నిర్వహించాలని గత 6 రోజుల క్రితమే అనుకుని ఎలాగైనా న్యూ కేటగిరీ ఆ యొక్క తమ్మడపల్లి ప్రకాశం అన్న గారికి సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు తమ్మడపల్లి ప్రకాశం అన్న గారు వచ్చే సంవత్సరం కూడా ఇవ్వాలన్నా ముందుకు రావాలా. ఇలాగే ఈ యొక్క రైతు సంబరాలు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించాలా మన గ్రామంలో కూడా. ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయలు బరిగెల రమేష్ అన్న గారు, రమేష్ అన్న గారు కూడా అడిగిన తక్షణమే కాదనకుండా 20,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి బరిగెల రమేష్ అన్న గారికి కూడా సన్మానిస్తున్నారు సిఎస్ఐ కమిటీ వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా. ప్రతి రైతును కూడా ఉత్తేజపరచాలా మనము. అలాగే ఐదవ బహుమతి 15,000 రూపాయలు మెట్ల అర్జునన్న గారికి సన్మానం. మెట్ల అర్జునన్న గారు కూడా ముందుకు వచ్చి ఇచ్చారండి. వారు కూడా సన్మాన కార్యక్రమం జరుగుతా ఉంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు అర్జునన్న గారికి ఒకసారి. అలాగే ఆరో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి పుస్తెల జయన్న గారు. లేరా? వారి తరపున ఎవరు లేరా? ఓకేనా? ఏడవ బహుమతిగా 5,000 రూపాయలు తమ్మడపల్లి కిరణన్న, తమ్మడపల్లి కిరణన్న అన్నా రాండి అన్నా. గౌరవనీయులు తమ్మడపల్లి కిరణన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క ఎదజత యజమానిని తమ్మడపల్లి కిరణ్ అన్న గారు కూడా వారికి నచ్చి ఏడవ బహుమతిగా 5,000 రూపాయలు ఇచ్చారు. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే ముందుకు రావాలన్నా మీరు కూడా ఈ యొక్క రైతు సంబరాల్లో గౌరవనీయులు తమ్మడపల్లి జయన్న గారికి కూడా సన్మానం. జయన్న రాండి రాండి రాండి, ఏం కాదు. తమ్మడపల్లి జయన్న గారికి కూడా సిఎస్ఐ సంఘం కమిటీ వారి తరపున చిరు సన్మానం చేస్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా జయన్న గారికి కూడా ఒకసారి ఘనమైన చప్పట్లు.
ఎవరికి తిరుగు.
అలాగే తమ్మడపల్లి ప్రసాద్ అన్న గారికి కూడా సన్మానం. అన్న ఇక్కడ చూడండి అన్న.
ఓకేనా?
నువ్వు ముందు పోదు, లేట్ అవుతుంది.
నాకు చాలా ఇంపార్టెంట్ నన్ను.
అలాగే బరిగెల రమేష్ అన్న గారికి కూడా, రమేష్ అన్న గారికి కూడా బరిగెల రవీణ గారు ఈ యొక్క వాలంటీర్స్ కూడా ఉదయం నుంచి కూడా కార్యక్రమం సహకరించినటువంటి గౌరవనీయులు కార్యక్రమాన్ని కూడా అడిగిన తక్షణమే కాదనకుండా వారి వాలంటీర్స్ అన్నలు, ఈ యొక్క సిఎస్ఐ సంఘం కమిటీ సభ్యులు, వాలంటీర్స్ కూడా సహకరించారండి. వారికి కూడా సభ పేరు పేరున ప్రత్యేక సన్మానం. ఎవరు కూడా చేయండి అన్న, పెద్దలు మీరే కదా. గౌరవనీయులు. అలాగే
ఇద్దరు విజయులు.
నా విజయడన్న గారికి కూడా సన్మానిస్తాం ఒకసారి గట్టిగా. అలాగే గ్రామ సర్పంచ్ దావిద్ గారికి కూడా సన్మానం అండి. సర్పంచ్ గౌరవనీయులు అన్న జయన్న గారికి సన్మానిస్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు జయన్న గారికి కూడా. గౌరవనీయులు అన్న, ఎవరో ఒకరు లేండి. దానా?
అన్న, ఇక్కడ చూడు.
గౌరవనీయులు జయన్న గారికి కూడా సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ యొక్క కార్యక్రమానికి సహకరించారన్నయ్య మీరు కూడా. ఓకేనా? ఓకేనా? కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గౌరవనీయులు వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారికి, రావు గారికి ఆ యొక్క బరిగెల విజయ్ కుమార్ అన్న గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు బరిగెల విజయ్ కుమార్ గారండి, వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఇంకా మంచిగా గ్రాండ్గా జరపాలని ముందుకు రావడం జరుగుతా ఉంది. విజయ్ గారు, ప్రతి ఒక్కరికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. బరిగెల విజయ్ అన్న గారి చేతుల మీదుగా 50,000 రూపాయలు సాధించిన 1,000 రూపాయల మొత్తాన్ని గౌరవ బరిగెల విజయ్ అన్నగారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు. చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు జిల్లా వారు ఆ యొక్క 4743 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు బరిగెల జయన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క 40,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. సార్, గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, రేమట, కర్నూలు జిల్లా వారు రెండు జీవులు, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ, జై హనుమాన్ గిత్తల జత. ఆ యొక్క జత 30,000 రూపాయల మొత్తాన్ని తమ్మడపల్లి ప్రకాశమన్న గారి చేతుల మీద అందజేస్తున్నాం. సార్, గట్టిగా గౌరవనీయులు తమ్మడపల్లి ప్రకాశం అన్న గారి చేతుల వచ్చే సంవత్సరానికి కూడా ఇలాగే ముందుకు రావాలన్నా మీరు. అలాగే నాలుగవ బహుమతి జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ సర్పంచ్, మంగంపేట, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా వారికి ఆ యొక్క నాలుగవ బహుమతి పరిగెల, అన్న, ఒక్క నిమిషం. రమేష్ అన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు మరి. గౌరవనీయులు పరిగెల రమేష్ అన్న గారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు. ఐదవ బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని మెట్ల అర్జున్ గారు, సాధించిన వారు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం. గోపాల్ గౌడ్ గారు, అన్న మీరన్నా? ఆ యొక్క గౌరవనీయులు మెట్ల అర్జున్ గారు చేతుల మీదుగా అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ యొక్క ఆరవ బహుమతి సిఎన్ఆర్ బుల్ చాగంటి నాగేశ్వర రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారికి ఆ యొక్క ఆరవ బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని పుస్తెల జయన్న గారు, ఆ యొక్క పుస్తెల జయన్న గారి చేతుల మీదుగా అందజేస్తున్న. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు.